DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మొన్న తుఫాన్ కారణంగా మా యొక్క గ్రామంలోని సుమారుగా పది ఇల్లులు, రెండు ఇల్లులు బాగా దెబ్బతిన్న జరిగింది. ఉన్న ఎనిమిది ఇల్లులు పాక్షికంగా దెబ్బతిన్న జరిగింది. దాని క్రమంలో మా యొక్క గ్రామానికి వచ్చేసిన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా యొక్క తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. మా గ్రామం తరపు నుంచి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఊరి పేరు చెప్పు.
అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా రావడివీధి గ్రామంలోనే సుమారుగా పదకొండు ఇళ్ళు, రెండు ఇళ్ళు బాగా దెబ్బతిన్నాయి, ఎనిమిది ఇళ్ళు, తొమ్మిది ఇళ్ళు పాక్షికంగా దెబ్బతిన్నాయి.
ఊరి పేరు, ఊరి పేరు. పాచిపో
దయచేసి వారికి కూడా మీరు మీ సహకారం అందించాలని మరి మరి కోరుతున్నాము మా గ్రామం తరపు నుండి. Thank you. Thank you.
జై శ్రీరామ్.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావణాపల్లి పంచాయతీ రేవడివీధి గ్రామంలో ఉన్నాము. నిజానికైతే ఇక్కడ పాక్షిక అంటే ఒక ఇల్లు పడిపోయింది, అక్కడ కుటుంబం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలియగానే వచ్చాం.
రోజు
నిజానికి వీళ్ళు ఎలాంటి ఆధారం లేని వాళ్ళు, ఒక్క దంపతులు ఇద్దరే ఉంటారు, ఇద్దరు అమాయకులు. అది అందులో వృద్ధాప్యానికి వచ్చినటువంటి పరిస్థితిలో వాళ్ళకి ఎలాంటి నీడ లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ విషయం తెలియగానే దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కనీసం పలకరిద్దామనే భావంతో రావడం జరిగింది.
వాళ్ళిద్దరిని.
ఆ తీరా గ్రామానికి వచ్చేటప్పటికి ఈ గ్రామంలో మరికొన్ని ఆ, గృహాలు ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాయి. ఈ ఈ మొంథా తుఫాన్ కారణంగా ఇబ్బంది పడ్డటువంటి ఈ కుటుంబాలని ఆదుకునే విషయంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఈ ఆదివాసీ ప్రాంతాన్ని గుర్తించి సేవలు అందించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొయ్యూరు మండలం రావణాపల్లి పంచాయతీ రేవడివీధి గ్రామంలో ఉన్నాము. నిజానికైతే ఇక్కడ పాక్షిక అంటే ఒక ఇల్లు పడిపోయింది, అక్కడ ఒక కుటుంబం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలియగానే వచ్చాం. నిజానికి వీళ్ళు ఎలాంటి ఆధారం లేని వాళ్ళు, ఒక్క దంపతులు ఇద్దరే ఉంటారు, ఇద్దరు అమాయకులు. అది అందులో వృద్ధాప్యానికి వచ్చినటువంటి పరిస్థితిలో వాళ్ళకి ఎలాంటి నీడ లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ విషయం తెలియగానే దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కనీసం పలకరిద్దామనే భావంతో రావడం జరిగింది. ఆ తీరా గ్రామానికి వచ్చేటప్పటికి ఈ గ్రామంలో మరికొన్ని ఆ, గృహాలు ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాయి. ఈ ఈ మొంథా తుఫాన్ కారణంగా ఇబ్బంది పడ్డటువంటి ఈ కుటుంబాలని ఆదుకునే విషయంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఈ ఆదివాసీ ప్రాంతాన్ని గుర్తించి సేవలు అందించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అది విడివిడిగా పట్టుకోండి అమ్మ, విడివిడిగా పట్టుకోండి అలా.